వంద ఏండ్ల పైచిలుకు చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి గడిచిన ఇరవై ఏండ్ల కాలంలో ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద పాదాన్ని మోపలే. కానీ Telangana రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద అడుగుపెట్టి
సుడిగాలులు వడగాలులు విసిరను విలయం, పిడుగాగని జడివానలు జల్లెను ప్రళయం. ఆకాశం పాతాళం మింగేలా చూస్తున్నా వణికించి నిలబడినోళ్ళం.
కావాల్సినటువంటి హాస్టల్ వసతులకు భూమి పూజతో పాటు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఉస్మానియా యూనివర్సిటీని గత పాలకులు ప్లాట్ల లెక్క చేసి అమ్మే ప్రయత్నం చేసిండ్రు. మేము మాత్రం ఇక్కడ చదువుకుంటున్నటువంటి బిడ్డలకు నాణ్యమైన విద్య ఇచ్చే విధంగా ఉస్మానియా యూనివర్సిటీకి కావాల్సినటువంటి అన్ని వస్తువులను ఎన్ని వందల కోట్ల రూపాయలైనా మేము ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడాన్ని విద్యార్థి నాయకుడిగా, Congress పార్టీ సైనికుడిగా మేము అభినందిస్తున్నాము, స్వాగతిస్తా ఉన్నాం.
ఎగసిపడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరం. మొరటుతనం మొండి ఘటం ఎరుగమతాయే.
గతంలో ఎప్పుడైనా ఫామ్ హౌస్ లో తప్పదాగి పండుకున్న KCR గారు పదిహేండ్ల కాలంలో ఎప్పుడైనా ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద అడుగు పెట్టినా అని అడుగుతా ఉన్నాం. ఎప్పుడైనా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నాడా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకోవాలి, విద్యార్థులకు కావాల్సినటువంటి వసతులను కల్పించాలి, విద్యార్థులు గొప్పగా చదువుకోవాలి, ఈ దేశాన్ని రాష్ట్రాన్ని ఏ అవకాశం వాళ్ళకి కల్పించాలని చెప్పి కొద్ది మంది BRS పార్టీ అనుబంధం సంఘాలుగా BRS పార్టీ మోచేతులు నీళ్లు తాగే కొద్ది మంది ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి ఎట్లా వస్తాడు, ఎందుకు వస్తాడని చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేసిండు. వారికి కూడా రేవంత్ రెడ్డి గారు ఒకే సమాధానం చెప్పిండు, మళ్ళా నేను డిసెంబర్ లో వస్తా, వచ్చే నాటికి ఎవరు కూడా పోలీసులు ఒక్క పోలీస్ ఆయన యూనివర్సిటీలో కనబడొద్దు, నన్ను అడ్డుకున్నా, నన్ను ఆపినా, నన్ను ఏం చేసినా వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం నేను చెప్తా, ఒక్క పోలీస్ ఆయన కూడా వచ్చే విజిట్ లో ఉండొద్దని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.